ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న ధర్మరాజు గారు కృష్ణ పరమాత్మని అందరితో కలిసి వెళ్ళి సంధి చేయడానికి నువ్వు వెళ్ళవలసింది అంటే అసలు సరైన సలహా కూడా ఇవ్వవలసింది అని అడుగుతూ, పగ అనేది నాకు లేదు, మనశ్శాంతిగా ఉండనివ్వదు కాబట్టి పగ అనేది నేను పెట్టుకోను అని చెబుతూ తన అభిప్రాయాన్ని కృష్ణ పరమాత్మకు తెలియజేస్తూ ఆయన అన్నాడు, నా అభిప్రాయాన్ని నీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. నాకు సంపద కావాలి, వంశం నాశనం అవుతుందని, విపరీతమైన హింస జరుగుతుందని యుద్ధం రాకూడదు అంటున్నాను. ఈ రెండు ఏ ఉపాయం చేత జరుగుతాయో, శాంతియుతంగా జీవించడానికి ఏ పథంలో ప్రయాణం చేయాలో, ఎటువంటి ఆలోచన అవసరమో అటువంటి ఆలోచన నువ్వు మాకు అనుగ్రహించవలసింది, దాని వలన బాగుపడటం సముచితం అన్నాడు. అంటే ఇటు సంపద కావాలి, కానీ ఎవరు నష్టపోకూడదు. యుద్ధం చేస్తే హింస జరుగుతుంది కదండి, అనేక మంది శత్రువులు అవనివ్వండి, మిత్రులు అవనివ్వండి, తన సైన్యంలో వాళ్ళు అవనివ్వండి, శత్రు సైన్యంలో వాళ్ళు అవనివ్వండి, పోతారు. కాబట్టి అది జరగకుండా ఏమైనా ఉపాయం ఉందా, ఉపాయం నీ దగ్గర ఉందా అని కృష్ణ పరమాత్మని అడుగుతున్నాడు. అడిగి ఇంకా అన్నాడు, ఓ కృష్ణ, నేను కోరుకునేది ఒకటే, మా పట్ల నువ్వు ఏ పక్షపాత బుద్ధిని అనుసరించవలసిన అవసరం లేదు. మా మీద ప్రత్యేకమైన ప్రేమతో పాండవుల్ని ఆదుకోవాలని, ప్రేమగా ఉండకపోతే ఎలాగా బాగుపడతారని కౌరవుల పట్ల వ్యతిరేక భావంతో ఉండవలసిన అవసరం లేదు. ధర్మము నీతిని ప్రధానంగా చేసుకుని నువ్వు రాయబారంలో మాట్లాడవలసి ఉంటుంది. విదురుడు మొదలైన సత్పురుషులు కౌరసభలో ఉంటారు. వారు మన అభిప్రాయాలు విని మాట్లాడిన మాటలు ఉత్తమములు, సారవంతములు, సంస్కారవంతములని శాంతికామకులై ఈ ప్రతిపాదన చేశారని పెద్దలు సంతోషించేటట్టుగా తగిన మెత్తతనంతో, అవసరమైతే కఠినమైన మందలింపులతో ఏ పాళ్లలో రెండిటినీ కలిపి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందో అటువంటి ప్రసంగం చేసి సాధించి పెట్టాలి. పరమాత్మకు మాట్లాడడం తెలియదని కాదు స్వామి, అది ధర్మరాజు యొక్క ఆర్తి, కృష్ణుడితో తప్ప ఎవరితో చెప్పుకుంటాను అనేటటువంటి విషయం కాబట్టి నేను నీకు చెబుతున్నాను అన్నాడు. అంతే కదండి. ఏదో పాండవులని ఉద్ధరించేద్దాము అన్నట్టుగా, వాళ్ళకి మంచి చేసేద్దాము అన్నట్టుగా నువ్వు పక్షపాత బుద్ధిని చూపించద్దు అన్నాడు అంటే ఎంత న్యాయంగా మాట్లాడుతున్నాడండి, ఎంత ధర్మంగా మాట్లాడుతున్నాడు ధర్మరాజు. కాబట్టి ధర్మరాజుకి ఇదంతా చెప్పి కృష్ణుడికి చెప్పి అతనికి ఏమీ తెలియదు, నాకే అంతా తెలుసు అనేటటువంటి గర్వం లేదు. కానీ కృష్ణుడు ఎక్కడైనా వీళ్ళ మీద ప్రేమతోటి అక్కడ వాళ్ళతోటి సరిగా మాట్లాడడేమో అని ఒక అనుమానం కొద్దీ చెబుతున్నాడు. అందుకనే అవసరమైతే మెత్తదనంతో, లేకపోతే కఠినంగా అయినా సరే, మందలింపుతోటైనా సరే చెప్పచ్చు. ఏదైనా సరే ఎంతలో ఉండాలో అంతలో ఉంచి చెప్పమంటున్నాడు.
ఆయన ఇంకా కృష్ణుడితో అన్నారు, శ్రీకృష్ణ, దుర్యోధనుడు పరమ దుర్మార్గుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ధృతరాష్ట్రుడు పుత్రవ్యామోహంతో ఉన్నవాడు. మనం ఎన్ని మాటలు చెప్పి శాంతి ఆపేక్షించి సంధి చేసుకోవడానికి ప్రయత్నించినా ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు ధూర్తతనంతో కూడిన మాటలను పలకవచ్చు. అలా పలికినంత మాత్రం చేత నువ్వు వెంటనే సభను విడిచిపెట్టి రావద్దు. ఓర్పుతో వాళ్ళ అన్న మాటలు విన్న కారణం చేత, మన హృదయంగానే ఆవిష్కరించిన కారణం చేత సభలో ఉన్న పెద్దలు, రాజ్యంలోని జనులు కూడా మన హృదయాన్ని ఓర్పుని అర్థం చేసుకుంటారు. అనుచితమైన దుర్యోధనుని ప్రవర్తనని అర్థం చేసుకుంటారు. దాని వలన యుద్ధం జరగవలసి వచ్చినా అంతకన్నా ఎంత ఓర్పు పడతారు? ఎంత మంచి ప్రతిపాదన చేసినా, ఎంత శాంతి కాముకులైనా, సంధి చేసుకుందామని ప్రయత్నించినా ఇంత ధూర్తతనంతో దుర్యోధనుడు ప్రవర్తించిన నాడు ప్రయత్నాలు ఎలా సఫలీకృతమవుతాయి అన్నటువంటి విషయం కురుసభలోని పెద్దలు, జనాలు తెలుసుకోవాలి. పెద్దలకు మన పట్ల అనుకూలమైన అభిప్రాయం ఏర్పడుతుంది. వారికి మన పట్ల ఏర్పడిన అభిప్రాయం చేత మనస్సులో మన గురించి మంచిగా ఆలోచించడమే మనకు కలిగే గొప్ప ఆశీర్వచనం, అంగరక్ష. మాట్లాడకూడని రీతిలో దుర్యోధనుడు మాట్లాడినప్పుడు ధృతరాష్ట్రుడు మందలించకుండా ఏకీభవించి తన అభిప్రాయాన్ని ఏమీ చెప్పకుండా అవినీతితో మెలిగిన సంధి జరగలేదు అన్నటువంటి భావనతో నువ్వు ఏ సాహసానికి పూనుకోవద్దు. సాహసం చేయవలసి వస్తే మాత్రం జనులు మెచ్చుకునేటట్టుగా ధర్మమునందు మాత్రమే నిలబడి ధర్మరాజు ప్రవర్తించాడు, వాళ్ళు అలా నిలబడేటట్టుగానే కృష్ణుడు రాయబారిని నిర్వహించాడు. మనసు విచారరహితంగా ఉండేటట్టుగా నిశ్చయించుకుని సాహసం చేద్దాం, ఓర్పు పట్టి ఉంటే యుద్ధం చేయడం మినహా ఇంతకన్నా మార్గమే ఉంది అనేటటువంటి విషయం జనుల్లోకి రావాలి. ఇది తప్ప ఇంకొక ప్రత్యామ్నాయం లేకుండా నెట్టిన వారు ధార్తారాష్ట్రులు కాబట్టి యుద్ధం చేయవలసి వచ్చిందన్న నిశ్చయాత్మకమైన బుద్ధితో యుద్ధానికి వెళ్ళాలి మనం. ఆ రోజు తొందరపడకుండా ఉంటే ఏమయ్యేదో, పెద్దలు జోక్యం చేసుకునేవారేమో అన్న పరిస్థితి మనసులో మనకి ఉండకూడదు. ఇది తప్పితే ప్రత్యామ్నాయం లేకుండా పోయిందని తేటతెల్లంగా మనని మనం నమ్మింపజేసుకోవాలి. పెద్దలు, రాజ్యంలోని జనులు కూడా అటువంటి అభిప్రాయంతోనే ఉండాలి. ఆ విధంగా నువ్వు రాయబారం నిర్వర్తించవలసి ఉంటుంది అని చివరికి పూర్తి చేస్తూ ధర్మరాజు, రాయబారం అంటే వెళ్ళి నాలుగు మాటలు చెప్పిరమ్మని కాదు కదా, నీ మీద ఎంత కార్యభారం పెడుతున్నాను, ఎంత దుర్మార్గులైన వాళ్ళ దగ్గరికి నిన్ను పంపిస్తున్నాను, మాట వినని వాడి చేత మాట వినేటట్టుగా చేసి శాంతియుత పరిష్కారం లభించేటట్టుగా మాట్లాడమని పంపించడం చాలా పెద్ద కష్టాన్ని నీ భుజాలకి ఎత్తడమే. కృష్ణ, నేను ఏం చెయ్యను? ఒక వైద్యుని వద్దకు వెళ్ళినప్పుడు ఒక రోగి తనకు ఉన్న సమస్యలు బాధలు చెప్పుకుంటాడు. ఎంతో ఓర్పుగా విని పరిష్కారంగా వైద్యుడు ఔషధాన్ని ఇస్తాడు. దానిని రోగి సేవించవలసి ఉంటుంది. ఆ కారణం చేత రోగి శారీరక బాధ నుంచి విముక్తుడై బాధపోయిన కారణం చేత మానసికమైన ప్రశాంతతను పొందుతాడు. ఆ ప్రశాంతత పొందడానికి ఏ రకంగా పరిష్కారం అవుతుందో అలా ప్రవర్తించడానికి అన్ని విధాలా తగిన సమర్థుడు కనుక నువ్వు మమ్మల్ని గట్టెక్కించవలసిన అవసరం ఉంది కాబట్టి నువ్వు అలా ప్రవర్తించావు, ఏం చేసావు, అదే నాకు ప్రియమని గుర్తుపెట్టుకో కృష్ణ. అంటే కృష్ణుడు చేసిన పనికి తను నొచ్చుకోకూడదు, అలాగని కృష్ణుడు కూడా ధర్మరాజుకి వ్యతిరేకంగా చేశానేమో అనే భావన రాకుండా ఉండాలి. అలా ఎలా ప్రవర్తించావు అని నేను అనుకోకూడదు, నువ్వు అలా చేశావేంటి అని అనుకోకూడదు. కాబట్టి నువ్వు సరైన పద్ధతిలోనే చేసావు అని నేను అనుకోవాలి, అదే నాకు ప్రియమని గుర్తుపెట్టుకో కృష్ణ అని అన్నాడు. ఇది ఎందుకు చేశావని అడగను, ఏది జరగాలని నిర్ణయం చేశావో దానిని ప్రియంగా భావిస్తాను అన్నాడు చివరగా. కాబట్టి ఇన్ని మాటలు చెప్పి నిన్ను రాయబారానికి వెళ్ళమని అంటున్నాను, కానీ దుర్యోధనుడు మంచివాడు కాదు, అందుచేత నిన్ను పంపకుండా ఉంటే బాగుంటుందేమో అని కూడా నా మనసులో ఉంది. అతని మంత్రులు పరమ దుర్మార్గులు, అటువంటి వారి మధ్యలోకి నిన్ను పంపడం ఆమోదయోగ్యం కాదు కృష్ణ. దుర్యోధనాదులు సద్బుద్ధి కలిగిన వారు కాదు, ఎప్పుడూ వంకరగా ఆలోచన చేసేవారు. ఏ నియమము ధర్మపాలన లేదు. ఇది చేయవచ్చా చేయకూడదా అన్న ఆలోచన ఉండదు కనుక వాళ్ళు ఎటువంటి దారుణాలకైనా తెగపడతారు. ఆ నీచుల దగ్గరకు నిన్ను ఏమని సాహసించి పంపగలను? ఏ కారణం చేతనైనా నువ్వు చిక్కులు పాలుపడితే దానివలన ఇంద్ర పదవి వచ్చినా నాకు వద్దు. నువ్వు క్షేమంగా ఉండడం, నీతోటి జీవనము మాకు కావాలి. నువ్వు ఒక్కడివి కౌరవుల దగ్గరకు వెళ్ళడం నాకు ఇష్టం లేదన్నాడు. ఇంత విన్న తర్వాత మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాలి కదండి జరిగిన విషయాలలో ఏం చేస్తే బాగుంటుంది అన్నది. కాబట్టి ఇంతలాగా ప్రార్థించి పంపాలని ఉన్నా పంపలేకపోతున్నందుకు ధర్మరాజు గారు అంత సంశయంగా ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితో ఈ రకంగా అన్నాడు. ధర్మరాజా, దుర్యోధనుడు ఒక్కడే దుర్మార్గుడు కాదు, ధృతరాష్ట్రుడు కూడా అంతే దుర్మార్గుడు. నువ్వు చెప్పింది సత్యం. నీ మాటలలోని ఆంతర్యాన్ని నేను గ్రహించాను. ఒకటి గుర్తుపెట్టుకో, నాకే కోపం వచ్చి యుద్ధం చేయవలసి వస్తే నన్ను ఎదుర్కోగలిగిన వీరుడు ఆ రాజ్యం మొత్తం మీద ఎవ్వరూ లేరు. నా క్షేమం గురించి ఏమీ బెంగపెట్టుకోకు. నన్ను కౌరవ సభకు ధైర్యంగా పంపించు. నేను వెళ్ళడం ఎంతైనా మంచిది. ఇంతకన్నా ప్రయత్నం చేయడం ఎవరికీ సాధ్యం కాదు. ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కానప్పుడు పాండవులు యుద్ధం చేయవలసి వచ్చిందని అందరూ అనుకునేటట్టుగా రాయబారం నడపడంలో కృతకృత్యుడినవుతాను. పాపం అంటకుండా ఎటువంటి మాటలు చెప్పాలో అటువంటి పలుకులనే పలుకుతాను అన్నాడు. ధర్మరాజు సంతోషంతో, కృష్ణ, నీకు కూడా వెళ్ళడం యుక్తమని అనిపిస్తే తప్పకుండా వెళ్ళు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించు. అన్ని విధాలా సంధి కుదరడం చేత ప్రయోజనం కన్నా ఇతర మార్గముల చేత జరిగే ప్రయోజనం తక్కువ అని నా ఉద్దేశం అంటే పరమాత్మ అన్నాడు, ఓ ధర్మరాజా, సంజయుడు పలికిన పలుకులను అన్నీ పూర్తిగా విన్నావు కదా. నీ యందు పూర్తిగా ధర్మం ఉంది. అందులో ఏ విధమైన అనుమానము కపటము లేదు. అందుకే నువ్వు ఇలా మాట్లాడగలిగావు. నువ్వు పగ ఉండకూడదని చెబుతున్నావు. అది నీ వరకు మంచిది. కానీ దుర్యోధనాదులకు అది మంచిది కాదు. వాళ్ళు పగ మానరు. భీష్మ ద్రోణాది మహావీరులు వారి పక్షంలో ఉన్నారని, మీరు వాళ్ళని ఏమి చేయగలరని వారికి అతిశయం ఉన్నది. రాజులైన వారు అణిగిమణిగి అడగడం సాధ్యం కాదు.
అవసరమైతే యుద్ధం చేయవలసి ఉంటుంది. దుర్యోధనాదుల యందు ఉన్న పెద్ద దోషం ఇటువంటి నింద అపకీర్తి వస్తుందేమో అన్న బెంగ లేదు. అధర్మం ఆచరించడానికి జంకు లేదు. వారు రాజ్యభాగాన్ని ఇవ్వరు. నువ్వు దైన్యాన్ని వదిలిపెట్టు. మానసికంగా యుద్ధం చేయడానికి సిద్ధపడి ఉండు. శత్రు సైన్యాన్ని జయించిన కారణం చేత నీకు ఇహము పరము కలుగుతాయి. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. కానీ అవతల వారు మాటే వినేటటువంటి స్థితిలో లేరనే విషయాన్ని రాయబారానికి వెళ్ళకముందే యుద్ధం వినా పరిష్కారం ఉండదని కృష్ణ విశ్లేషణ ద్వారా నిర్ణయం చేసి చెబుతున్నాడు కృష్ణుడు. కాబట్టి యుద్ధం జరిగిపోతుంది. కానీ రాయబారానికి వెళ్ళి ఒక మాటగా చెప్తారు, వింటారా వాళ్ళ అదృష్టం, వినకపోతే వాళ్ళ దురదృష్టం. కాబట్టి ఒకనాడు సభలో పెద్దలు ఉన్నారన్న భయం లేకుండా వారు మీకు అపకారం చేశారు. అలా చేయకుండా ఉండవలసిందన్న పశ్చాత్తాపాన్ని వారు తర్వాత కూడా పొందలేదు. చేసినందుకు సంతోషిస్తున్నారు. అటువంటి వారు మారి మనం చెప్పిన మాట వినరు. వారి విషయంలో నువ్వు కారుణ్యాన్ని బంధుత్వాన్ని పెట్టుకుని శాంతి సంధి అంటూ వాళ్ళతో కలిసి బతకడం అని అనుకుంటే పొసిగే విషయాలు కావు. వాళ్ళు చేసిన దోషానికి పశ్చాత్తాపాన్ని పొందితే సంభవం అవుతుంది. వాళ్ళు పశ్చాత్తాపాన్ని పొందనప్పుడు యుద్ధం వినా ఇంకొక మార్గం లేదు. దుష్టచిత్తులైన దుర్యోధనాదుల పొగరు క్రౌర్యము అణచడానికి యుద్ధం చేస్తే ఏ విధమైన దోషము లేదు. కపట జూదంలో మిమ్మల్ని మోసగించి అవమానించిన తర్వాత అరణ్యవాసానికి పంపిస్తున్నప్పుడు అయ్యో ఇంత తప్పు పనిచేశామని ఏ విధమైన బాధ పొందలేదు. మీ మీద నిందలు మోపుతూ ఎంతో హేళనగా మాట్లాడారు. కృష్ణ పరమాత్మ ఆ మాటలను మళ్ళీ ఉచ్చరించడానికి కూడా ఇష్టపడనని అన్నాడు. సత్యం కోసం మీరు ధర్మబద్ధులై అడవులకు వెళ్ళిపోయారు. సత్యమునందు నిలబడి ధార్మికులైన మీ పట్ల ఎలా ప్రవర్తించకూడదో అలా ప్రవర్తించిన కారణం చేత దైవం చేతిలో చెడిపోయారు. వారి పాప ఫలితంగా చనిపోవడం తథ్యం. పరమ ధార్మికులైన వారిని మోసం చేసి అవమానించిన కారణం చేత వారు దైవానుగ్రహాన్ని కోల్పోయారు. దుష్టచిత్తులైన వారిని యుద్ధం చేసి చంపడంలో ఏ విధమైన దోషము లేదు. నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి కురుసభలో భీష్మద్రోణాదులకు నీ హృదయము నీ వినయము తెలిసేటట్టు, నీ హృదయం అర్థమయ్యేటట్టు స్పష్టంగా నువ్వు శాంతిని కోరుకుంటున్నావని, అందరూ బతికి ఉండాలని, కలిసి ఉండాలనే భావన చేస్తున్నావని అర్థమయ్యేటట్టుగా నా సాయశక్తులుగా వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇన్ని జరిగినా దుర్యోధనుడు సమ్మతించకుండా న్యాయం విడిచి ప్రసంగించి ధృతరాష్ట్రుడు అతని మాటలను వింటూ ఉదాసీన వైఖరితో నిలబడితే మీరు పడిన కష్టాలను అన్నిటినీ వివరించి మీరు చెప్పిన సందేశాన్ని వినిపించిన తర్వాత సభలోని వారు తప్పకుండా కౌరవులను చీత్కరిస్తారు. నా శక్తి కొలది సంధి కోసమే ప్రయత్నిస్తాను. సంధి కుదిరితే మంచిది, లేకపోతే సభలో ఉన్న వారి మనసులో అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్నది మనకి స్పష్టంగా అర్థమవుతాయి. వారి ప్రవర్తన, సామర్థ్యము అన్నీ పరిశీలించి రావడం మన వ్యూహరచన చేసుకోవడానికి అనుకూలమైన అంశాలు. అలా చేసుకున్న కారణం చేత వారిని ఓడించడం మనకు తేలికవుతుంది. ఏ విధంగా చూసినా నేను రాయబారానికి వెళ్ళడం మంచిది. ఇంకొక విషయం స్పష్టంగా చెబుతున్నాను, దుర్యోధనుడు తన శ్వాస ఉన్నంత వరకు నీకు రాజ్యభాగాన్ని ఇవ్వడు, 5 ఊళ్ళు కూడా ఇవ్వడు. నువ్వు యుద్ధోత్సాహంతోనే ఉండు, సంధి జరుగుతుందని అనుకోవద్దు అనగానే అన్నగారు శాంతి కోసం పడుతున్నటువంటి పరివేదనను దృష్టిలో పెట్టుకుని సహృదుడైనటువంటి భీముడు జోక్యం చేసుకున్నాడు. చేసుకుని కృష్ణుడితో అన్నాడు, కృష్ణ, యుద్ధం వస్తుందని మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేయకు. యుద్ధం అంటే మాకు భయం లేదు. మదముతో ఎవరినీ లెక్క చేయని దుర్యోధనుని కుచితమైన మనస్సు మంచిది కాదు. దుర్బుద్ధితో ఉంటాడు. అది మారి అన్నగారు కోరుకున్నట్టుగా సంధి జరగడానికి ప్రయత్నించు. అతని మాటకు అడ్డు చెప్పేవారు ఆ సభలో లేకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. తన ప్రవర్తన చేత ఆత్మీయులందరినీ దుఃఖపెడుతూ ఉంటాడు. అక్కడ ఎవరూ మంచిని చెప్పడానికి సాహసించరు. చిన్ననాటి నుంచి నేను ఎక్కడికి వెడితే అక్కడికి ప్రవేశించి నన్ను చంపడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ధర్మరాజు, అర్జునుడు శాంతి కోసం ఇష్టపడుతున్నారు కనుక నేను ఆ దుర్యోధనుడితో కలిసి బ్రతకడం అలవాటు చేసుకోవాలేమో అని కృష్ణ, అన్నగారి హృదయం సంధిని కోరుకుంటుంది కాబట్టి సంధి జరిగేటట్టుగా చూడు. కృష్ణ, అక్కడ సభలోకి వెళ్ళి రాయబారం నిర్వర్తించేటప్పుడు నా హృదయంగా తెలియచేయి. మనం అన్నదమ్ములమై ఉండి వీధిన పడి యుద్ధం చేసుకోవడం, ఒకళ్ళను ఒకళ్ళు సంహరించుకుంటూ ఉంటే చూసే వాళ్ళందరూ ఎంతో నవ్వుతారు, చిన్నతనంగా ఉంటుంది. అలా కాకుండా పెద్దలు చూపించిన మార్గంలో ఈ భూమిని పంచుకుని అందరం కలిసి బతకలేమా అంటే పరమాత్మ అన్నాడు, భీముడు కొంచెం దుందుడుకు స్వభావం కలవాడు కదండి, గబగబా మాట్లాడేస్తాడు కదా. కాబట్టి పరమాత్మ అన్నాడు, భీమ, నువ్వు ఇలా మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. అగ్నిహోత్రం చల్లబడితే ఎలా ఉంటుందో, ఒక పర్వతం తూదిపించలా తేలిపోతే ఎలా ఉంటుందో అలా మాట్లాడుతున్నావు. ఇంతకాలం నుంచి చూశాను, కౌరవులను సంహరించాలని, తోబుట్టువులను యుద్ధంలో గట్టెక్కించాలని అనేవాడివి. ఇవాళ కౌరవుల మీద స్నేహం కలిగి నీ మనసు ఇంతలా ఎలా కరిగిపోయింది అంటూ భీముని యుద్ధం కోసం రెచ్చగొట్టి మానసికంగా యుద్ధం చేయాలనే ఉత్సాహం కలిగించాలనే ఉద్దేశంతో మాట్లాడుతూ పరమదారుణమైన శత్రువుని కూడా వణించగలిగినటువంటి శౌర్యము ఆటోపము కలిగిన వాడిని ఎప్పుడూ ధర్మరాజు గారికి రాజ్యప్రాప్తి కలిగించడం కోసం ప్రతిపాదన చేసే నువ్వు శాంతి సంధి అని పూర్వం మాట్లాడిన మాటలకు ఏ విధమైన పొంతన లేకుండా మాట్లాడడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. గొప్ప వీరుడికి ఇంత పెరికితనం కలిగేటట్టుగా యుద్ధం వద్దని మాట్లాడేట్టుగా నేర్పిన వాళ్ళు ఎవరు అని కృష్ణుడు పకపకా నవ్వాడు. అప్పుడు భీముడు అన్నాడు, కృష్ణ, మగసిరి గురించి నా దగ్గర మాట్లాడవద్దు. శాంతిని సంధిని కోరుకుంటూ రాజ్యభాగం సగం ఇచ్చినా చాలు, లేదా 5 ఊళ్ళు ఇచ్చినా చాలని మా అన్నగారు పలికిన పలుకులను దృష్టిలో పెట్టుకుని నేను దానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదన్న భావనతో ఇలా మాట్లాడాను తప్పితే సౌజన్యం ఏర్పడక యుద్ధమే జరగవలసి వస్తే ఆ రోజున నేను ఉగ్రమైన గదాదండంతో చేసే శత్రు సంహారాన్ని చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. అప్పుడు నేను నీకు జ్ఞాపకం చేయపోన్లే అని భీముడు కృష్ణ పరమాత్మతోటి పరిహాసం ఆడాడు. ఓ భీమసేన, నీ బలపరాక్రమములు నాకు తెలియనివి కావు. పరిహాసం కోసం అలా అన్నాను. నువ్వు ఇంతకు పూర్వం చేసిన అరవీర భయంకరమైన పనులు నాకు తెలియనివి కావు. అర్జునుడు నన్ను యుద్ధంలో సారథ్యం చేయవలసిందిగా కోరుకున్నాడు. అలాగే చేస్తాను. యుద్ధం ఎటూ జరుగుతుంది. అత్యంత ప్రధానమైన నీ సహకారం లేకుండా విజయం సాధ్యమయ్యే విషయం కాదు.
ఈ విషయంలో మనస్సులో వేరొక రకంగా భావన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను యుద్ధానికి సిద్ధం చేయడం కోసమే ఈ మాటలు చెప్పాను అన్నాడు కృష్ణ పరమాత్మ. భీముడు యుద్ధమే జరిగితే నా గదాదండంతో శత్రు సంహారం చేయవలసి వస్తే అంతకన్నా సంతోషకరమైనది వేరు ఉండదని పలికిన తర్వాత అర్జునుడు పరమాత్మతో మాట్లాడుతూ, ధృతరాష్ట్రుడు పరమ దురాశ కలిగి తన కొడుకులకు మాత్రమే బాగుపడాలనే కోరుకునే బుద్ధి కలిగినవాడు. రాజ్యభాగం ఇవ్వడానికి ఒప్పుకోడు. దుర్యోధనుడు కర్కశమైన బుద్ధి కలిగినవాడు. సంధి అసంభవమని నువ్వు మొదటనే తేల్చి చెప్పావు. మేము ఏ విచారము లేకుండా ఉండే మార్గాన్ని చూపించడానికి నువ్వు ప్రయత్నం చేయి. నా గాండీవము దివ్యబాణ పరంపర పని మాని ఊరికే ఉండాలని కోరుకుంటావా అని అన్నాడు శ్రీకృష్ణ. నువ్వు ఎప్పుడైనా ఏదైనా కార్యం చేయాలని సంకల్పం చేస్తే ఆ పనికి హాని ఉండదు. ఎప్పుడూ జరగకపోవడం అన్న విషయం ఉండదు. కొన్ని పనులు ముందు ఆలోచన చేసినప్పుడు తప్పకుండా లభిస్తాయని, అవి తప్పకుండా ఫలిస్తాయని అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని మనకి లభించవు, ఫలించవు. ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు అనిపించిన పనులు జరుగుతూ ఉంటాయి. పురుష ప్రయత్నం ఉండాలి, దానికి ఈశ్వరుడు అనుగ్రహం తోడు కావాలి. అప్పుడు కార్యం సఫలమవుతుంది. ఈ రెండు అనుకూలించడం అనుకూలించకపోవడం నీ సంకల్పానికి లోబడి ఉంటాయి. ఈ మాట పరమ వాస్తవం. ఇంతకు పూర్వం వాళ్ళు ఎన్నో దోషాలు చేశారన్నది నీకు తెలుసు. చేయరాని భయంకరమైన పని ద్రౌపదీదేవిని నిండు సభకి ఈడ్పించి వలవలు ఊడ్చే పని చేసినా కూడా సహించి శాంతికాముకులమై నియమాలను పాటించి అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళిపోయాం. ఇన్ని దుండగములను మన్నించి కౌరవులతో కలిసిమెలిసి ఉండేటట్టుగా ఏ విధానంతో సాధ్యమవుతుందో అది ఏర్పడేటట్టుగా చూడు. ఆ మూర్ఖులను సంధికి ఒప్పించి రాజ్యంలో చెరిసగ భాగము దక్కించేటట్టుగా చేసి కలిసిమెలిసి జీవించేటట్టు నీ సమర్థత వాక్చాతుర్యము చేత జరిగేటట్టు చూడమని అన్నగారు చేసిన ప్రతిపాదన మీద గౌరవం వలన అన్నాడు. ధర్మరాజు ఆజ్ఞకు కట్టుబడి ఉండే వాళ్ళ వినయం అటువంటిది. అంతే తప్పితే యుద్ధానికి భయపడి అనలేదు వాళ్ళు. ఒకవేళ సంధి చేసుకోవడం నీ చిత్తానికి అంగీకారం కాకపోతే ఆ పద్ధతి తగదని స్పష్టంగా చెప్పు. నువ్వు ఎలా చెబితే అలాగే చేస్తాం. అన్నిటికన్నా నీ ఆజ్ఞను అవతలదాల్చడమే ప్రధానం అని అర్జునుడు కృష్ణ పరమాత్మతోటి చెప్పాడు. అంతే కదండి. యుద్ధానికి భయపడి కాదు, అన్నగారి మీద ఎంత గౌరవాన్ని ఇచ్చాడో, వాళ్ళకి ఎంత పగుందో తెలుసు మనకి. ఇంతకు ముందు విన్నాము, చదివాం. కాబట్టి అంత పగని మనసులో దాచుకుని అన్నగారు సంధి చేయమన్నారు అంటే సంధి చేయవలసిందే. అన్నగారి మాటకి అంత మర్యాద ఇస్తున్నారు. అలాగే తండ్రిగా చూస్తున్నారు అన్నగారిని. అదే విషయం దుర్యోధనుడు చేస్తున్నాడండి? లేదు. కాబట్టి అటువంటి విషయంలో ఎవరైనా సరే అన్నగారికి కానీ తండ్రికి కానీ గౌరవం ఇచ్చి మనకి ఎంత ప్రతీకారం తీర్చేసుకోవాలనున్నా ఆ పనిని మనం వాళ్ళు చెయ్యొచ్చు అంటేనే చేయగలిగేటటువంటి స్థితిలో ఉన్నాము అంటే తప్పకుండా మనం పైకి రాగలుగుతాం. కాబట్టి ఇక్కడ అన్నగారికి అంత గౌరవం ఇచ్చి అర్జునుడు భీష్ముడు మాట్లాడుతున్నారు, భీముడు మాట్లాడుతున్నారు. కాబట్టి అలా అనేసరికి కృష్ణ పరమాత్మ అన్నాడు, అర్జున, నువ్వు చెబుతున్నది పరమసత్యం. మనిషి పురుష ప్రయత్నం చేయాలి, దానికి పరమేశ్వరుని అనుగ్రహం తోడు కావాలి. నా శక్తి కొద్దీ సంధి కుదర్చడానికి ప్రయత్నం చేస్తాను. దైవం ఏమనుకుంటున్నాడో తెలియదు. రాజ్యభాగం ఇవ్వాలనుకుంటే చిన్ననాటి నుంచి మిమ్మల్ని ఇంత కష్టపెట్టవలసిన పని లేదు. మిమ్మల్ని చంపాలని, మీకు రాజ్యం ఉండకూడదని ప్రయత్నం చేస్తున్నవాడు ఇప్పటికిప్పుడు నేను వెళ్ళి మాట్లాడినంత మాత్రం చేత మారిపోయి రాజ్యం ఇస్తాడనేది నమ్మతగిన విషయం కాదు. ఎన్నో దుష్కృత్యాలను చేశారు. ఎప్పటి విషయమో కాదు, ఈ మధ్యకాలంలో జరిగిన విషయం చెబుతాను అని ఆ మధ్యకాలంలోనే పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన ఒక విషయంలో జరిగినటువంటి సంఘటనని కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు. అది ఏంటి? ఆ విషయం తెలుసుకున్న తర్వాత అర్జునుడు ఏం మాట్లాడాడు, కృష్ణుడు రాయబారానికి వెళ్ళాడా లేదా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.